ఈ రోజుల్లో మనుషుల్ని ఎక్కువగా అలసిపోయేలా చేస్తుంది పని కాదు, బాధ పెట్టే సమస్యలు కాదు, మనలో ఎప్పుడూ ఆగకుండా తిరుగుతున్న టెన్షన్. టెన్షన్ తప్పు కాదు, కానీ దాన్ని మేనేజ్ చేయలేకపోవడమే అసలు సమస్య. టెన్షన్ అనేది బలహీనత కాదు, అది మన మనసు ఇచ్చే హెచ్చరిక మాత్రమే. మెదడు ఎందుకు టెన్షన్ సృష్టిస్తుంది? మన మెదడు ఎప్పుడూ ప్రమాదాన్ని వెతుకుతుంది. అది మనల్ని భయపెట్టడానికి కాదు, మనల్ని కాపాడడానికి. కానీ ఆ రక్షణే అవసరానికి మించి పనిచేస్తే అదే టెన్షన్గా మారుతుంది. టెన్షన్ మూడు కారణాల వల్ల వస్తుంది. భవిష్యత్ భయం, రేపు ఏమవుతుందో తెలియకపోవడమే టెన్షన్కు మొదటి కారణం. ఇతరుల అంచనాలు, మన జీవితం కాకుండా వాళ్ళ అభిప్రాయాల ప్రకారం నడవాలని ప్రయత్నించడం. పోలికలు, మన ప్రయాణాన్ని ఇతరుల విజయాలతో పోల్చుకోవడం. టెన్షన్ మన ఆలోచనల్ని, నిర్ణయాలను దెబ్బతీస్తాయి. చిన్న విషయం పెద్ద సమస్యలా కనిపిస్తాయి. అవకాశాలు ప్రమాదాలా అనిపిస్తాయి. నిద్ర తగ్గుతుంది, ఆత్మవిశ్వాసం తగ్గుతుంది. అందుకే టెన్షన్లో తీసుకున్న నిర్ణయాలు చాలాసార్లు తప్పుదారిలోకి వెళ్తాయి. ఒక రైతు విత్తనం వేశాడు, కానీ ప్రతిరోజు భూమిని తవ్వి చూసి మొలకెత్తుతుందా అని అడగడు. తన పని తాను చేస్తాడు, నీరు పోస్తాడు, కాపు కాస్తాడు. ఫలితాన్ని మాత్రం కాలానికి వదిలేస్తాడు. జీవితం కూడా అంతే. మన చేతిలో ఉన్నది మన ప్రయత్నం, మన కర్తవ్యం. ఫలితం మాత్రం కాలం చేతిలో ఉంటుంది. టెన్షన్ పెట్టుకుంటే వేగం పెరగదు, ఒత్తిడి పెరిగితే మార్గం స్పష్టంగా కనిపించదు. కానీ ప్రశాంతంగా ఉన్న మనసుతో ముందుకు నడిస్తే ప్రయాణం సాఫీగా సాగుతుంది, గమ్యం కూడా నెమ్మదిగా దగ్గరవుతుంది. టెన్షన్ నిన్ను ఆపడానికి కాదు, నిన్ను సిద్ధం చేయడానికి వస్తుంది. భయం లేకపోతే ధైర్యం విలువ తెలియదు. టెన్షన్ శక్తిగా మార్చుకోవడం ఎలా? ఇలా పాటిస్తే టెన్షన్ శత్రువు కాదు, ఇంధనంలా మారుతుంది. ఇప్పుడే చేయాల్సిన పని ఏంటి అని అడుగు. రోజుకి ఒక పని పూర్తి చేయి. పోలికలు కాదు, ప్రగతిని చూడు. నిద్రను తక్కువ అంచనా వేయొద్దు. శ్వాసపై దృష్టి. Ten deep breaths. Tension తగ్గాలంటే నీ రోజు అలవాట్లు మారాలి. నువ్వు బలహీనుడు కాదు, నువ్వు అలసిపోయిన వాడివి మాత్రమే. కొంచెం ఆగు, కొంచెం శ్వాస తీసుకో, కొంచెం నమ్ము. టెన్షన్ తగ్గితే నీ లోపల ఉన్న నిజమైన నువ్వు బయటకు వస్తావు. శాంతంగా ఉండు, నీ కథ ఇంకా ముగియలేదు. మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు ధన్యవాదాలు. మరెన్నో మంచి వీడియోస్ కోసం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.